హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఆయన లేకుండా దర్శనం ఎలా జరుగుతుంది? హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ ఇంటికి వచ్చేసాను. ఇంటికి ఎందుకు వచ్చానంటే నేను ఒక mokku మొక్కుకున్నాను. అది mokku తీరింది కాబట్టి నేను ఆ mokku తీర్చుకోవడానికి వెళ్తున్నాను. ఏం లేదు, మూడు కత్తెరలు ఇస్తానని అనుకున్నాను. చాలామంది చెప్పే మాట ఏంది, మొక్కుకున్నది చెప్పకూడదు, తీరినాక చెప్తాలే, లేకపోతే అట్లా అంటారు కదా, మొక్కుకున్నది అయితే చెప్పకూడదు. నేను ఈ mokku తీరాక కూడా చెప్పట్లేదు. జస్ట్ వీడియో అయితే కంటిన్యూ చేయండి చూడటంలో. And we are I'm ready. నేను ఈ డ్రెస్ ఇన్స్టాగ్రామ్ తెలియని టైంలో ఒక four years back nine hundred పెట్టి తీసుకున్న. అప్పుడు అనుకున్నా ఆన్లైన్లో కనుక మనం పర్చేస్ చేస్తానా అంటే లిటరల్లీ చెప్తున్నా ఐదు వందల కంటే ఎక్కువ పెట్టకూడదు అని డిసైడ్ అయిపోయినా. చాలా వరస్ట్గా వచ్చింది. అండ్ మా నాన్న అయితే సంతలో తీసుకునేదాన్ని ఇంకా మంచిగా ఉంటుంది కదా అని అన్నాడు. ఏదో సందర్భం వచ్చిందని చెప్తున్నాను. ఎక్కువ డ్రెస్సెస్ ఏం తెచ్చుకోవాలి, ఇంట్లో ఉన్న వేసేసుకుందాం అని చెప్పేసి ఇలా వచ్చేసాను. అండ్ దీని ఫుల్ అవుట్ఫిట్ కూడా చూపించాను, చాలా గలీజ్ ఉంటుంది. సో మొన్నటి వరకు ఎండలు కొడుతుంటే ఏం ఎండలు రా ఏంది, బయట రెండు నిమిషాలు కూడా నిలబడలేకపోతాను అనుకున్నా. ఇప్పుడైతే చాలా ఎత్తుంది. ఇది నిన్ననే తీసుకున్నాను గాయస్, అందుకే ఇది ఇంకెట్లనే ఉంది. ఉండని ఎండ ఎప్పుడు ఊడిపోతే అప్పుడు వెళ్ళిపోతుంది అది. ఇదైతే మన బుడ్డోడి videography skills guys. So video కాబట్టి అలా షేకీ షేకీగా వచ్చేసింది, అదంతా పక్కన పెట్టేయండి. అండ్ ఇక్కడైతే నేను కత్తెరలు అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఒకటి చెప్పాలా, ఇది నవంబర్ ఫిఫ్టీన్త్కి తీసుకున్న video. And now I'm editing this video at seven Jan and అది కూడా లిటరల్లీ ట్వెల్వ్ థర్టీన్కి. అండ్ ఇక్కడైతే మా డాడీ ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి అన్నారు. ఇక కత్తెరలు ఇచ్చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను dress up and fresh up అయ్యి వచ్చేసా. Sorry, fresh up and dress up అయ్యి వచ్చేసా. అనుకున్నది జరిగింది, అంతా దేవుడి మీదే భారం అన్నట్టు నేను మొక్కుకున్నా కాబట్టి ఆ mokku అయితే తీరింది. సో నేను కోరుకున్న కోరిక తీరింది, సో mokku అయితే తీర్చుకున్నా. ఇక మొత్తానికైతే మనమైతే టెంపుల్లోకి వెళ్తున్నాం. ఇది నవంబర్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీసుకున్న వీడియో కాబట్టి ఆ టైంకి నవంబర్ అంటేనే కార్తీక మాసం కదా. సో మా మమ్మీ అయితే ఇక్కడ దీపం పెట్టేస్తున్నారు. అండ్ చాలా క్రేజీగా ఉంది guys, November twenty twenty five flash man లెక్క వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇదైతే Temple సరౌండింగ్స్. నేను గర్భగుడిలో అయితే ఏం తీసుకోలే, బట్ జస్ట్ కొంచెం కొంచెం బయట ఉన్న వాటి వరకు అయితే క్లిప్స్ తీసుకున్నా అంతే. ఇక ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఇందాక చెప్పాను కదా మమ్మీ వాళ్ళు దీపం పెడుతున్నారు కార్తీక మాసం అని చెప్పేసి. సో అది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు మమ్మీ అండ్ టింగు. ఇక్కడైతే మీకు ఇప్పుడు సన్నాయి మేళాలు వినిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే మేము సాటర్డే వెళ్ళాము టెంపుల్కి mokku తీర్చుకోవడానికి. సో మా విలేజ్లో ఉన్న Temple అయితే ఎవ్రీ సాటర్డే స్వామివారి కళ్యాణం జరిగింది. సో అది ఆ టెంపుల్లో వచ్చే సౌండ్స్. నేను వీడియోస్ టైంకి పెడతాను, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాను అని చెప్పేసి నాకు నేను చెప్పుకున్న వీడియోలు పెట్టుకున్న నాకు సిగ్గు అనేది రాదు. ఇక that's fine. And sometimes some things happen in our life, కొంచెం షో ఎక్కువైంది. బట్ కొన్ని కొన్ని జరుగుతుంటాయి, అన్బిలీవబుల్గా ఉంటాయి, కొంచెం అన్ఎక్స్ప్లెయినబుల్గా కూడా ఉంటాయి. కాబట్టి నేను చెప్తాను ఏదో ఒక రోజు ఎందుకు లేట్ అని, బట్ అదంతా సొల్లే. బట్ ట్రై చేస్తాను, పెట్టడానికి ట్రై చేస్తాను. Not giving my reasons to you. So that's the thing guys. ఇక నేనైతే కన్సిస్టెన్సీ కాదు, బట్ వీడియోస్ ఎప్పటి అప్పుడు పెట్టడానికి ట్రై చేస్తాను. మేబీ రెండింటికి ఒకటే అర్థం అనుకుంటా. బట్ అవన్నీ పక్కన పెట్టేస్తే మనం వీడియో పెట్టేసి టూ వీక్స్ ప్లస్ అయిపోతుంది. బట్ ఇప్పటికి కూడా ఎంతో కొంత మీరు నాకు సపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. నేను ఎంత ల్యాగ్ చేసినా మీరైతే నాతోనే ఉన్నారు. And grateful for you guys and thanks for everything. ఇక ఇక్కడ నుండి అయితే మేము Venkateshwara swamy దగ్గర mokku తీర్చేసుకొని కళ్యాణం కూడా చూసుకొని పక్కనే ఉన్న శివాలయంకి అయితే వెళ్ళిపోయాం. నేనేదో కాన్స్పిరెన్సీ కన్సిస్టెన్సీ సంథింగ్ ఎల్స్ అనుకుంటూ ముచ్చట్లలో పడేసి ఇంకొక విషయం మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుని మర్చిపోయాను. ఇప్పుడు మా టింకు మెల్లో ఉన్నది, ఇప్పుడు నా మెల్లో కూడా ఉంది కదా ఒక టవల్, దేవుడి దగ్గర నుండి వచ్చింది కదా కండువ, అదైతే ఎప్పుడు కూడా నేనైనా మా టింకు అయినా మా చెల్లైనా సరే మా డాడీకి ఇచ్చింది మేము తీసుకునేటోళ్ళం. ఫర్ the first time మాకు కూడా సపరేట్గా ఇచ్చారు. ఫీలింగ్ అనేది నేను చెప్పలేకపోతున్నా కాబట్టి నాకు చాలా అంటే చాలా హై అండ్ గ్రేట్ఫుల్గా ఉంది. మా వాడికి మా మమ్మీ పెద్ద పని చెప్పింది గైస్, వెళ్ళి మ్యాచ్ బాక్స్ తీసుకొని రాపో అని చెప్పేసి. ఇక్కడ అంకుల్ కౌంట్ చేసి ఇస్తున్నారు కదా, వాడి కౌంట్ ఎలా ఉంటుంది, వాడి క్యాల్కులేషన్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఎప్పుడైనా ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ మా టింకు క్యాల్కులేషన్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి.
ఏంటి
ఏ ఎవరా ఆంటీ? షు ఉమ్.
అంటే
ఏమైంది? ఏమైంది?
ఆ గుళ్ళోకి వచ్చింది, ఈ గుళ్ళోకి వచ్చింది ఆంటీ.
బొట్టు ఎందుకు తుడుపుకున్నావు? ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారా? ఉమ్? ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందా ఆంటీ?
సేమ్ balaji స్వామి టెంపుల్లో చూసిన ఆంటీనే మా టింకు ఇక్కడ కూడా చూసి ఆ ఆంటీ ఎవరు మనం ఎటు వెళ్తే అటే వస్తున్నారని చెప్పేసి అంటుండు. Annapureddypalli లో ఉన్న శివాలయంకి అయితే మోస్ట్ ఆఫ్ the people శివరాత్రికి చాలా మంది వస్తారు. అండ్ Temple కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటాయి ఏ Temple అయినా, నేను కాదను. But this is something else guys. So ఈ బీరువా నిన్ను ఇంకొకటి ఉందంట, రెండు కలిపేసి Temple యాజమాన్యానికి మా పేరెంట్స్ ఇచ్చారు. ఇదే కాకుండా balaji స్వామి టెంపుల్లో కూడా ఒక టేబుల్ ఉంటుంది, మీరు నా ఓల్డ్ బ్లాగ్స్లో చూడొచ్చు. అండ్ Temple అయితే గైస్ చెప్పలేనంతే. నాకు ఎప్పుడో ఇంట్రోలో చూసుంటారు నా ఫేస్, మళ్ళీ మధ్యలో చూడలేదు కదా అని చెప్పేసి అలా చూపిద్దామని వచ్చేసాను అంతే. ఇక పట్టండి, మీకు ఒకసారి Temple సరౌండింగ్స్ చూపిస్తాను. లాస్ట్ క్లిప్లో ఏమంటున్నానంటే నేను ఆయన లేకుండా దర్శనం ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఆంజనేయ స్వామి గారి గురించి మాట్లాడాను నేను. ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ నేను చిన్నప్పుడు చూసినప్పుడు ఇదే నాకు ఓ పెద్దదా అనిపించింది. తర్వాత భద్రాచలం బాగలేదు కాబట్టి ఓ భద్రాచలం ఇంకా పెద్దగా ఉండేది అట్లా అనిపించింది. ఎలాంటి డివైన్ ప్లేస్ అయినా మనం అలా అడుగు పెట్టంగానే మనకు ఒక ప్లెజెంట్ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ అనేది అనిపిస్తుంది కదా. మనకు కూడా ఒక గుడ్ అండ్ పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మనకి ఎలాంటి ఆలోచనలు ఉన్నా లోపలికి ఒక్కసారికి వెళ్ళాక అలాంటి ఆలోచనలు ఏమీ ఉండవు. ఈవెన్ చెప్పాలంటే కొన్నిసార్లు మనం కోరుకోవాలనుకున్న కోరికలు కూడా గుర్తురావు ఆ స్వామి వాళ్ళని చూస్తుంటే. మేబీ ఇది కోఇన్సిడెన్స్ ఏమో, మరి నేను కావాలని చేసుకుంటానో తెలియదు, చేసిన తర్వాత కోఇన్సిడెంట్గా ఫీల్ అవుతానేమో. ఒక్క వ్లాగ్ ఎడిట్ చేసుకోవాలనుకుంటే నాకు వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది అనమాట. ఈ వీడియో ఎక్కడ వరకు చూసారంటే really you are my supporters. Thanks for subscribing me and love you guys.